మనందరికీ తెలుసు కదా, ఎంతో కష్టపడి రఘురామకృష్ణరాజు ఉండి టికెట్ని అయితే సంపాదించుకోవడం జరిగింది. ఇంత కష్టపడి ఉండి టికెట్ సంపాదించుకున్న రఘురామకృష్ణరాజుకి కొన్ని బాల అరిష్టాలు, కొన్ని ఇబ్బందులు అయితే తొలగిపోవట్లేదని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. అది ఏంటంటే మనందరికీ తెలుసు కదా, టీడీపీకి సంబంధించిన ఒక వ్యక్తి ఎప్పటి నుంచో ఆ యొక్క నియోజకవర్గాన్ని నమ్ముకుంటూ ఉండు, శివరామకృష్ణరాజు అనే వ్యక్తి. అయితే అతను రీసెంట్గా టీడీపీకి వ్యతిరేకంగా, రఘురామకృష్ణరాజుకి వ్యతిరేకంగా నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేసిన సందర్భంగా అతనికి ఒక గుర్తు కేటాయించడం జరిగింది, అదే సింహం గుర్తు. అయితే రీసెంట్గా రఘురామకృష్ణరాజుకి ఒక భయం అయితే పట్టుకుంది. అది ఏంటి అంటే, ఒకవేళ కనుక ఈ యొక్క శివరామకృష్ణరాజు కొన్ని ఓట్లు కనుక చీల్చితే తను ఎక్కడ ఓడిపోతా అనే భయంలో రఘురామకృష్ణరాజుకి అయితే భయం స్టార్ట్ అయిందని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. అందులో భాగంగా ఈ యొక్క రెబల్ అభ్యర్థిపై చర్చించినా కానీ అతను మాట వినట్లేదని అయితే అర్థమవుతుంది. అయితే ఈ యొక్క రెబల్ అభ్యర్థి కనుక ఒక 10 నుంచి 15 వేల ఓట్లు కనుక చీల్చితే రఘురామకృష్ణరాజుకి ఓటమి పక్కా అనేది అయితే మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ ఇప్పటికే టంకాపోరు నడుస్తుంది టీడీపీ మరియు వైసీపీ మధ్య. ఇప్పుడు ఈ యొక్క వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి కొన్ని ఓట్లను చీల్చితే అతనికి రఘురామకృష్ణరాజుకి అయితే తీవ్ర నష్టం జరిగిద్దని అయితే మనకైతే అర్థమవుతుంది. చూడాలి మరి 2024 ఎన్నికల్లో రఘురామకృష్ణరాజుకి మరి ఏమాత్రం ఈ యొక్క వ్యక్తి ప్రభావం చూపుతాడా, ఏమాత్రం నష్టం చేస్తారా, రఘురామకృష్ణరాజు గెలుస్తారా లేకపోతే వైసీపీ అభ్యర్థి గెలుస్తారా అనేది తెలియాలి. ఏదేమైనా కానీ ఉండి నియోజకవర్గం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఫేమస్ అయిన నియోజకవర్గంగా మారిపోయింది రఘురామకృష్ణరాజు వల్ల. ఓకే మరి, thank you.